హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మేము మళ్ళీ అవుటింగ్ ప్లాన్ చేసినాం అన్నమాట. నేను, నా కొడుకు, మా ఆయన. ఉండేది మేము ముగ్గురమే కాబట్టి ఇంకా ఎక్కడికి వెళ్ళినా మేము ముగ్గురమే, ఇంట్లో ఉన్నా మేము ముగ్గురమే కదా, అందుకే అన్నమాట. అయితే యాజ్ యూజువల్గా సింపుల్గా రెడీ అయిపోతున్నాను. బయట చాలా చల్లగా ఉంది, వర్షం పడి, అందుకే స్వెటర్ అయితే వేసేసినాను.
ఇంకా
స్పెట్స్ లేకపోతే నా రోజు గడవదు కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా స్పెట్స్ అనేది పెట్టుకుంటాను అనమాట. ఇంకా వాటర్ బాటిల్, నా కొడుక్కి ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీగా వాటర్ బాటిల్ అయితే క్యారీ చేస్తాను, అది మాత్రం పక్కా. వాటర్ ముఖ్యం బిగులు, ఆల్రెడీ చెప్పాను కదా వాటర్ మన బాడీకి ఎంత ఇంపార్టెంటో. మీరు కూడా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు బాటిల్ మాత్రం క్యారీ చేయండి. ఏం క్యారీ చేసినా లేకపోయినా వాటర్ బాటిల్ మాత్రం క్యారీ చేయండి. అండ్ బయట నా కొడుకు మా ఆయన అయితే వెయిట్ చేస్తున్నారు, తొందరగా రా అని చెప్పేసి. అయితే డిన్నర్ ప్లాన్ చేసినాం అన్నమాట. మేము వెళ్ళబోయే హోటల్ వాకబుల్ డిస్టెన్సే అయినా కూడా రోడ్స్ ఏం బాగాలేవు కాబట్టి బైక్ మీద తీసుకొని వెళ్ళినాడు. అండ్ మేము వెళ్ళే దారిలో ఇవన్నీ ఉంటాయన్నమాట. మీ ఇంటి దగ్గర కూడా ఇన్ని షాపులు ఉంటాయా? మా ఇంటి దగ్గర ఒకటి ఉంటాయా ఏమోలే, నాకేం తెలుసులే. కానీ హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. టేబుల్ నైన్కి అయితే వచ్చేసినాము. Is the restaurant, veg and non veg. And నా కొడుకు మా కోసం డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. అక్కడ డోర్ ఓపెన్ చేయడానికి ఎవరు లేరు కాబట్టి ఓపెన్ చేసినాడు అన్నమాట.
మమ్మీకి వాడు కారం ఏం తింటాడు వీడు?
కారం ఉందా?
కారం ఉందా? వద్దు.
బుజ్జి ఏం ఖాళీ ఉంది.
నీకు నీ కొడుకు ఇది డిన్నర్ టైం, ఊళ్ళో వాళ్ళకి కాదు. తినరా వీడు బుద్ధి.
ఇది డిన్నర్ టైం ఎందుకు కదా, ఎనిమిది అవుతుంటే టైము.
ఏడు టైము
అయినా నువ్వు నాన్ వెజ్ తిన్నావు కదా.
మొదలు పెట్టాను కదా, అదో బర్గర్ నుంచి మొదలు పెట్టాను.
నాన్ వెజ్ తినడం నేను ఇంట్లో మానేసినాను బయటికి వెళ్ళినప్పుడే. అంటే మా ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఆయన ప్రౌడ్గా చెప్పుకున్నా, మా ఆయన నాన్ వెజ్ తినడం మానేశాడు.
కానీ టూ మంత్స్ మానేసా అంతే, కంప్లీట్ మానేస్తుంది, నీకు చెప్పలేదు కదా.
అయితే మేమేం ఆర్డర్ చేసినామంటే Hyderabadi chicken dum biryani, dragon chicken అన్నమాట. డ్రాగన్ చికెన్ అయితే చాలా స్పైసీ ఉండే, అయితే టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. డ్రాగన్ చికెన్ అయితే తినడం అయిపోయింది. తర్వాత బిర్యానీ తినడం అయితే స్టార్ట్ చేసిన. బిర్యానీ ఓకే ఓకేలా ఉంది, అద్దిరిపోయిందని చెప్పను కానీ ఓకే ఓకేలా ఉందన్నమాట. నేను వీడియో తీసుకుంటున్నప్పుడు నా వెనక్కి అందరూ వచ్చి ఏంది అమ్మాయి వీడియో తీసుకుంటుందని చెప్పి పిచ్చి పిచ్చిగా చూసినారన్నమాట. ఏముందిలే వాళ్ళు చూస్తే ఏముంది, మనకేమన్నా వస్తుందా, రాదు కదా. అందుకని నా పాటికి నేను వీడియో ఆన్ చేసేసుకొని తినడం అయితే స్టార్ట్ చేసిన. నా కొడుకు మా ఆయన ఫీడ్ చేస్తున్నాడు, ఎందుకంటే వాడు నానపెట్టాలి నానపెట్టాలి నానపెడితే తింటాను అని అల్లరి చేసినాడు అనమాట. అందుకని వాళ్ళ డాడీ పెడుతున్నాడు. ప్లేట్స్ అయితే ఖాళీ. అండ్ ఇంకా పొట్టలో ఖాళీ ఉన్నింది. నేనైతే ఒక డిలైట్ తీసుకున్నాను, అప్రికాట్ డిలైట్. ఇంకా మా ఆయనకు కూడా పొట్టలో ఖాళీ ఉందంట, అందుకని జింజర్ చికెన్ మళ్ళీ ఆర్డర్ చేసిండనమాట. అప్రికాట్ డిలైట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉండింది, అది కూడా ఖాళీ చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ నా కొడుకు ఏం చేస్తున్నాడంటే మెనూ కార్డ్ తీసుకొని వాడికి ఏదో చదువు వచ్చినట్టు ఫ్రైస్, పిజ్జా అని చదువుతున్నాడు. ఆ మెనూలో అంతా మనకి చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు ఉన్నాయన్నమాట. వాడు మాత్రం ఫ్రైస్, పిజ్జా, బర్గర్ అని చదువుతున్నాడు దాన్ని.
తగిలింది మేడం మీకు. నాది నాది అది దెబ్బలు పడతాయి సైడ్ నీకు.
అదిగో.
బాగుందా? బాగుందా?
అయితే నేను ఒకరికి వీడియో తీస్తాను కానీ నన్ను వీడియో తీయడానికి ఎవరు లేరు కదా, అందుకే మిర్రర్ దగ్గరకు వచ్చి నన్ను నేనే వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము, వచ్చేసినాము కూడా. ఒక ఫైవ్ మినిట్స్ కాదు టూ మినిట్స్లోనే ఇంటికి వచ్చేస్తాం అనమాట. చెప్పాను కదా వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పేసి. అండ్ పిల్లోడికి ఇంట్లోకి వెళ్ళిన ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు అయితే కడుగుతాము కంపల్సరీగా, అండ్ దిష్టి కూడా తీస్తాము, ఎందుకంటే వాడు నైట్ నిద్రపోడు అనమాట ఇవి చేయకపోతే. Because negativity అనేది ఉంటుంది కదా, పిల్లలకి దిష్టి తగులుతుంది కదా, అందుకనే అనమాట. ఈ వీడియోలో లాస్ట్లో చూడండి నా కొడుకు ఏం అడుగుతున్నాడో.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye.
Okay. Bye bye.
Flying kiss ఇచ్చానా? Flying kiss ఇచ్చే.
వీడియో అంతా చూసినందుకు thank you. And next video కోసం వెయిట్ చేయండి. బాయ్.